ఇది బాపట్ల రైలుపేటలోని మూలాపాలెంలో ఉన్న జగనన్న కాలనీ. ఇది గత ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో కట్టుకున్న ఇళ్ళు ఇవి. దాదాపుగా ఇక్కడ 800 స్థలాలు పైనే పేదలకు ఇవ్వటం జరిగింది. అందులో దాదాపుగా 200 మంది పైనే ఇల్లు కట్టుకున్నారు. అయితే ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే, గత ప్రభుత్వం నుంచి ఇక్కడ మంచినీటి సౌకర్యం అనేది కొంచెం ఇబ్బంది కలుగుతుంది. మున్సిపాలిటీ వారు ట్యాంకర్ ద్వారా వాటర్ సప్లై చేస్తున్నప్పటికీ పర్మనెంట్గా వీళ్ళకి వాటర్ ట్యాంక్ కావాలని కాలనీ వాసులు కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీరికి వాటర్ ట్యాంక్ నిర్మిస్తామని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వంలో ఈ సౌకర్యం వెంటనే అమల్లోకి వస్తుందని ఆశపడుతున్నారు వీళ్ళు. చక్కగా మంచి కాలనీ ఇది, చూడముచ్చటగా ఉంటుంది ఇది. ఇల్లు కూడా చక్కగా కట్టుకున్నారు పేదలు కూడా. ఇక్కడ రోడ్లు అవి బాగుంటాయి. వీళ్ళకున్న ప్రధాన సమస్య వాటర్ ఒకటే. ఇది కనుక వాటర్ సమస్య తీరినట్టయితే ఇక్కడ నివాసాల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రధానంగా మరో సమస్య ఏంటంటే ఇక్కడ రోడ్లు ఒకటి, ఇక్కడ సిమెంట్ రోడ్లు ఒకటి కాలనీ వాసులు కోరుకుంటున్నారు. వర్షం వచ్చినట్టయితే బాగా బురద బురదగా వచ్చి ఇళ్లలోకి నీరు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇక్కడ పాములు బాగా తిరుగుతున్నాయి. ఇక్కడ ఈ పిచ్చి మొక్కలు వీటన్నిటిని కూడా కట్ చేసి సిమెంట్ రోడ్లు వేయాలని వీళ్ళు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు కానీ, కమిషనర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఈ కాలనీ మీద దృష్టి పెట్టి వీరి సమస్యలను అతి త్వరలో పరిష్కరించాలని కోరుకుంటున్నారు. దాదాపు 200 ఇళ్ళు పైన పడినాయండి ఇక్కడ. మున్సిపాలిటీ వాళ్ళు రోజుకి 2-3 ట్యాంకర్ల ద్వారా నీరు సప్లై చేస్తున్నారు. ఇప్పటివరకు ఇబ్బంది లేకపోయినా కూడా తాగునీరు అనేది పర్మనెంట్గా ఉండాలి కాబట్టి ట్యాంకర్లు కోరుకుంటున్నారు ఈ కాలనీలో. ఇప్పటికే దాదాపు 200 మంది పైన ఉంటున్నారు. ఈ ప్రధానమైన సమస్య అయినటువంటి వాటర్ ఒకటి, రోడ్లు ఒకటి, వీటి కనుక పరిష్కారం జరిగితే ఇక్కడ నివాసం ఉండేవారి సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఊరికి దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా ఉంది కాలనీ కూడా. చూడండి కాలనీ ఎంత చక్కగా ఉందో. ఇల్లు కూడా మంచి మంచి ఇల్లు పడినాయి ఇక్కడ. ఈ కాలనీ వాసుల సమస్యలైనటువంటి వాటర్ సమస్య ఒకటి, రోడ్లు ఒకటి త్వరితగతిన పరిష్కారం కావాలని వీరు ఆశిస్తున్నట్టుగా కోరుకుందాము.